ఇంకా మరోసారి అడుగుదామండి, అమ్మా, యేసయ్య రక్షకుడు అంగీకరిస్తున్నారా? కష్టమైన బాధ అయినా నడుస్తారా? మంచిదండి, దేవుని అంగీకరించి ఉన్నారు కనుక మత్తయ్య గారు ప్రార్థన చేయండి. పేరు దుర్గా.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో ప్రభా, సహోదరి దుర్గను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇక నూతనంగా ప్రభా నీలో కడగబడుతుండగా తండ్రి, నీ కృప, నీ ప్రేమ, నీ కాపుదల బిడ్డకు ఉంచండి తండ్రి. జీవితాంతం ప్రభా నమ్మకంగా నీ కొరకు జీవించే జీవితాన్ని దయచేసి, పాతవన్నీ గతించిపోయి నూతనంగా నీలో జన్మించే ప్రభు నూతన మనసుతో నూతన కృపతో బిడ్డ నింపండి ప్రభా. అయ్యా, జీవితాంతం నీ సాక్షిగా బిడ్డ ఉండటానికి సహాయం దయచేయండి. నీ కృప, నీ ప్రేమ బిడ్డ ఇప్పుడు తోడు ఉండి మీరే సహాయం చేసి ఘనత మహిమ ప్రభావాలు పొందమని యేసునామమున అడుగుతున్నాం పరమ తండ్రి.
దైవజనమా, ప్రభువుని అంగీకరించి ఉండగా తండ్రి యొక్కయు కుమారుడు యొక్క పరిశుద్ధ నామములో బాప్తిస్తున్నాను తండ్రి.
నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేళ్ళకు, నీవు చూపిన కృపలకు వందనం.